శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరాభవ నామ సంవత్సర 2026-27 సంవత్సరంలో తులారాశిలో జన్మించినటువంటి జాతకుల యొక్క సాంవత్సరిక రాశి ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. మరియు ఎవరికైతే జన్మ నక్షత్రం లేదో రారి రూరే రో లాలి తూ తే అనేటువంటి పేరులో ప్రథమ అక్షరం కలిగి ఉంటారో వారందరూ కూడా తులారాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఈ సంవత్సరం ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు తులారాశి వారికి ఈ విధంగా ఉన్నాయి. ఆదాయం 5, వ్యయం 14, రాజ్యపూజ్యం 6, అవమానం 3 ఉన్నది. ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలలో వ్యత్యాసం చాలా ఉన్నది. కాబట్టి తులారాశి జాతకులు ఆదాయానికి మించి వ్యయం చేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి చిత్తశుద్ధితో ఆలోచించి 1కి 10 సార్లు ఆలోచించిన తర్వాతనే మీరు చేయబోయేటువంటి ఖర్చుల గురించి సరి అయిన అవగాహన కలిగి ఉండి మంచి నిర్ణయం తీసుకోవడం ద్వారా వ్యయం వలన నష్టాలు రాకుండా ఉంటాయి. ఇకపోతే ఈ సంవత్సరం తులారాశి జాతకులకు 6 రకాలుగా మంచి ప్రయోజనాలు చేకూరబోతున్నాయి. ఈ సంవత్సరం వీరికి ఆర్థిక, సాంఘిక, మానసిక అన్ని రంగాలలో ఉన్నతమైనటువంటి అభ్యున్నతి కలగబోతుంది. ఆర్థికంగా అంటే మీరు చేసే ఏ పనిలోనైనా సరే తప్పకుండా మంచి ప్రయోజనం పొందడానికి గ్రహాలు చాలా చాలా అనుకూలంగా ఉన్నాయి. సామాజికంగా కూడా మీరు రాజకీయ రంగంలో ఉన్న, ప్రజలతో వివిధ రంగాలలో భాగస్వాములుగా ఉన్నా లేదా స్వచ్ఛంద సేవా కార్యకలాపాలలో పాల్గొన్నా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. జన ఆదరణ పుష్కలంగా లభిస్తుంది. లీడర్షిప్ క్వాలిటీస్ కూడా పెరుగుతాయి. సామాజికంగా మీకు ఎంతో తోడ్పాటు అనేది అందబోతున్నది. మానసికంగా కూడా చాలా ప్రశాంతతను కలిగి ఉంటారు. ఇదివరకు ఉన్నటువంటి టెన్షన్ మొత్తం కూడా తగ్గిపోయి మీరు ప్రశాంతమైనటువంటి జీవనాన్ని జీవించడానికి అవసరమైనటువంటి గ్రహస్థితులు మీకు అనుకూలంగా ఉన్నాయి.
ఇక రెండవది ఏంటంటే ఏ పని తలపెట్టినా సులభంగా పూర్తి అవుతుంది. గ్రహాల యొక్క అనుకూలత వల్ల మీరు ఏ పనిని ప్రారంభించినా పెద్దగా కష్టపడకుండానే అతి సులభంగా మీ పనులు చాలా తక్కువ టైంలో అనుకున్నంత వేలో మంచిగా పూర్తి అవ్వడానికి ఈ సంవత్సరం మొత్తం కూడా అనుకూలంగా ఉన్నది. ఇతరుల సహాయం లభిస్తుంది. మీరు ఎవరిని సహాయం అడిగినా, ఏ సమయంలో అడిగినా 100లో 95% మీకు సహకారం అందించడానికి అందుబాటులో ఉన్నటువంటి పరిచయస్తులు మీకు తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తారు. ఈ సంవత్సరం తులారాశి వారు తప్పనిసరిగా గృహాన్ని కానీ స్థలాన్ని కొనేటువంటి గృహయోగము మరియు స్థలయోగం రెండు కూడా తులారాశి జాతకులకు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా తులారాశి జాతకులు ఏ రంగంలో ఉన్నవారైనా సరే తప్పకుండా గృహం లేదా స్థలాన్ని తప్పకుండా కొనుగోలు చేస్తారు. కుటుంబ సౌఖ్యం, మీ కుటుంబంలో ఉన్నటువంటి చిరాకులు మొత్తం కూడా తొలగిపోయి సంపూర్ణ సుఖ సౌభాగ్యాలు మీ ఇంట్లో విరజిల్లబోతూ ఉన్నాయి. సంతానం వల్ల తులారాశి జాతకులకు మంచి లాభాలు కలగబోతున్నాయి. మీ పిల్లలు ప్రయోజకులయ్యే కాలం వచ్చేసింది. తప్పకుండా మీ సంతానం మంచి ఉద్యోగాలలో స్థిరపడి మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తారు. ఈ విధంగా మీ కుటుంబంలో సుఖశాంతులు వెళ్ళి విరుస్తాయని చెప్పబడుతుంది. ఈ సంవత్సరం 6 రకాలుగా తులారాశి జాతులకు చాలా బాగుంది. కంగారు పడవలసినటువంటి అవసరం అయితే లేదు. అయితే ఎప్పట్లాగే మనకు 4 గ్రహాలు మనకు కొన్ని ఇబ్బందులు, కొన్ని మంచి లాభాలను తెచ్చిపెడుతుంటాయి. అట్టి గ్రహాలలో ప్రధానంగా గురువు, శని, రాహు మరియు కేతువు. ఈ 4 గ్రహాలు అవి ఉన్న స్థితిగతుల ఆధారంగా కొంతకాలం పాటు మనకు శుభ అశుభ ఫలితాలు తెలియజేస్తున్నాయి. ముందుగా గురువు ఇచ్చేటువంటి ఫలితాలని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. గురుగ్రహము 2026 మే 25 వరకు కన్యారాశి జాతకులకు 9వ స్థానంలో ఉంటూ అధికారం, మంచి అధికారాన్ని ఇస్తున్నాడు, కుటుంబ సౌఖ్యం ఇస్తున్నాడు, కార్య విజయం. తులారాశి జాతకులకు మే 25, 2026కు చాలా మంచి సమయం. ఈ సమయంలో మీరు ఏది సాధించాలన్నా, ఏ ఉద్యోగం పొందాలన్నా తప్పనిసరిగా విజయం సాధిస్తారు. కాబట్టి మీరు విశేషమైనటువంటి కృషి చేయండి, తప్పకుండా మీకు రిజల్ట్ అనేది అనుకూలంగా రాబోతుంది. మరి 2026 మే 26 నుండి అక్టోబర్ 15, 2026 వరకు గురుగ్రహము 10వ స్థానానికి వెళ్తున్నాడు. 10వ స్థానానికి వెళ్ళినప్పుడు గురుగ్రహము మీకున్నటువంటి అధికారాలు తగ్గిపోతాయి లేదా తొలగిపోతాయి. ఉద్యోగంలో అవాంతరాలు వస్తాయి. సంతానానికి అనారోగ్యం వస్తుంది. అంటే మే 26 నుంచి అక్టోబర్ 15 మధ్యలో ఉన్నటువంటి సమయం మొత్తం కూడా మీకు కాస్తంత ప్రతికూల ప్రభావం ఏర్పడబోతుంది. ఆ సమయంలో మీరు కొన్ని శాంతి పరిహారాలు చేసుకుంటూ గురుగ్రహ అనుగ్రహం కొరకు కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు చేసుకుంటే గనక అట్టి సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంది అని మీరు గమనించవలసి ఉంటుంది. తర్వాత 2026 అక్టోబర్ 16 నుండి 2027 ఫిబ్రవరి 14 వరకు ఉన్నటువంటి గురుగ్రహ స్థితి గతి వల్ల మళ్ళీ మీకు మంచి సమయం గురు భగవానుడు అందిస్తున్నాడు. ఉద్యోగ ప్రాప్తి, అధికార వృద్ధి, ధనలాభం. అంటే అన్ని రంగాల వారికి, not only ఒక సింగిల్ రంగం తీసుకోవట్లేదు. తులారాశి జాతకులు ఏ రంగంలో ఉన్నా, వ్యవసాయంలో ఉన్నా, పారిశ్రామిక రంగంలో ఉన్నా, సేవా రంగంలో ఉన్నా, విదేశాల్లో ఉన్నా, ఏ సెక్టార్లో ఉన్నా కూడా ఇవి జనరల్ రాశి ఫలితాలు. కాబట్టి అక్టోబర్ 16 2026 నుండి 2027 ఫిబ్రవరి 14 వరకు గురుగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం మళ్ళీ మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక శని ఈ సంవత్సరం మొత్తం శని భగవానుడు 6వ స్థానంలో ఉంటూ మంచి ఆరోగ్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, ధనలాభాన్ని శనిగ్రహ మూలకంగా తులారాశి జాతకులు పొందబోతున్నారు. ఈ శని తులారాశి అధిపతి అయినటువంటి శుక్రుడికి మంచి స్నేహితుడు కాబట్టి 6వ స్థానంలో ఉండబోతున్నటువంటి శని భగవానుడు మీకు అన్ని రకాలుగా మంచి ప్రయోజనాలను అందిస్తున్నాడు. ఇక రాహుగ్రహము 2026 అక్టోబర్ 1 వరకు 5వ స్థానం నుండి ధన నష్టం కలిగిస్తున్నాడు. అక్టోబర్ 2 నుండి 4వ స్థానానికి వచ్చి కష్టాలు కలగజేస్తున్నాడు. సింపుల్గా చెప్పాలంటే రాహుగ్రహం యొక్క స్థితి వల్ల తులారాశి జాతకులకు కాస్తంత ఆరోగ్యపరమైనటువంటి, తర్వాత ఆర్థికపరమైనటువంటి అంశాలలో ఇబ్బంది ఉంది. అదే మాదిరిగా కేతుగ్రహం 2026 అక్టోబర్ 1 నుండి 11వ స్థానము, అక్టోబర్ 2 నుండి 10వ స్థానం, ఈ రెండు స్థానాల్లో మారుతూ ఉంటూ ఆర్థిక ఇబ్బందులు, ధన వ్యయము ఇస్తున్నాడు. కాబట్టి తులారాశి జాతకులకు రాహు కేతువుల యొక్క ప్రతికూల ప్రభావం ఉంది అని చెప్పక తప్పడం లేదు. కాబట్టి తులారాశి జాతకులు తప్పనిసరిగా రాహు కేతు పూజలు చేయించుకోవడం ద్వారా అట్టి సమస్యల నుంచి మీరు బయటపడేదానికి అవకాశం ఉన్నది. ఇక 2026-27 శ్రీ పరాభవ నామ సంవత్సరంలో తులారాశి జాతకులు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా ఉన్నత స్థాయిలో జీవించడానికి కొన్ని పరిహారాలని మీకు సూచించడం జరుగుతుంది.
21 శుక్రవారాల పాటు రాత్రి 8 గంటలకు లక్ష్మీ పూజ చేసి తదనంతరం కనకధార స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా మీకు విశేషమైనటువంటి శుభ ఫలితం ఆర్థికంగా కలుగుతుంది. తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం రోజుకు ఒక్కసారి 41 రోజుల పాటు చేయడం ద్వారా మీరు ప్రతిరోజు చేసే పనులలో విష్ణు భగవాను యొక్క ఆశీర్వాదం వల్ల మీ కార్యాలన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. తర్వాత ఈ సంవత్సరం మొత్తం మీద 20 మంది మతి స్థిమితం లేని వారికి, మతి స్థిమితం లేకుండా రోడ్లపై తిరిగే అభాగ్యులకు సంతృప్తిగా భోజనం పెట్టండి. ఈ 3 పరిహారాలు తులారాశి జాతకులు చేసి మంచి ఫలితాలు పొందవలసిందిగా సూచిస్తూ శ్రీమాత్రే నమః. ఏదైనా వ్యక్తిగత సమస్యలు ఉంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వివరాలతో సంప్రదించండి. పూర్తి వ్యక్తిగత జాతకాన్ని పొందండి. ధన్యవాదములు.